Friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటంటే రొయ్యలు కోడిగుడ్డు కర్రీ అండి. రొయ్యలు కోడిగుడ్డుతో చేసిన ఈ కర్రీ మామూలుగా ఉండదండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ మీ టేస్ట్కి అయితే నేను గ్యారంటీ అండి, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో గిన్నె ఖాళీ అవ్వాల్సిందే.
ఈ స్టైల్లో మసాలా కర్రీ చేస్తే నాకు పర్సనల్గా చాలా ఇష్టం అండి. సో మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనుకోండి. సో లేట్ చేయకుండా ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి, let start.
ముందుగా అయితే ఈ రెసిపీ కోసం నేను హాఫ్ కేజీ రొయ్యలు తీసుకుంటున్నాను అండ్ ఎగ్స్ ఒక 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. నేనైతే మీడియం సైజ్ ఆఫ్ రొయ్యలు తీసుకుంటున్నానండి. సో ఇలా రొయ్యలు శుభ్రంగా ఒలిచి బాగా క్లీన్ చేసుకున్న తర్వాత రొయ్యల్ని ఒకసారి ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కోవాలి. నీసువాసన ఎక్కువ ఉండవు కానీ రొయ్యలు ఒక్కసారి క్లీన్ చేస్తే కొద్దిగా లైట్గా వస్తుంటుంది కదా, ఆ నీసు వాసన లేకుండా చక్కగా క్లీన్ అవుతాయండి. సో ఇలా ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేసి సో నీళ్లు తగినన్ని పోసి శుభ్రంగా 1 లేదా 2 సార్లు క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి రొయ్యల్ని.
లేదా 2 సార్లు ఇలా బాగా శుభ్రం చేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టేసుకుందాం.
ఇప్పుడైతే ఒక 3 ఎగ్స్ అయితే బాయిల్ చేసి పొట్టు ఒలిచి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే ఒక ఫ్రై ప్యాన్ని గ్యాస్ పైన పెట్టుకొని సో ఆయిల్ పోసుకోవాలండి. సో ఇప్పుడు మనం రొయ్యలు డీప్ ఫ్రై చేసుకోవడానికి కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలన్నమాట. నేనైతే ఒక 100 ml అయితే పోసానండి ఆయిల్. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, ఆ రొయ్యల్ని ఇందులోకి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మనం రొయ్యల్ని ఫ్రై చేసుకొని ఆయిల్లో పక్కన పెట్టుకోవాలి. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం రొయ్యల్ని కొద్ది కొద్దిగా వేస్తూ 2-3 సార్లు మీ క్వాంటిటీని బట్టి మొత్తం మీ దగ్గర ఉన్న క్వాంటిటీ రొయ్యలు మొత్తం డీప్ ఫ్రై చేసుకుని ఆయిల్లో పక్కన పెట్టేసుకుందాం. రొయ్యల్ని ఇలా మనం ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లో రెండు వైపులా బాగా మునిగేంత వరకు ఆయిల్ పోస్తే ప్రాబ్లం లేదండి. కొద్దిగా ఆయిల్ పోసుకుంటే రెండు వైపులా కొద్దిగా ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. ఒక 10 మినిట్స్ ఇలా రంగు చేంజ్ అయిన తర్వాత రొయ్యల్ని తీసి పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోనే మనం ఎగ్స్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని ఘాట్లు పెట్టుకుని కత్తితో లైట్గా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఒక 5 మినిట్స్ రంగు చేంజ్ అయ్యేంత వరకు, లైట్ గోల్డెన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే మనం ఈ ఆయిల్లో ఎగ్స్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోనే ఇప్పుడు మనమైతే తర్మాతకు వేసుకుందామండి. సో ఇలా పచ్చిమిర్చి ముందుగా ఒక 4 లేదా 5 మధ్యలో కట్ చేసి వేసేసుకుందామండి, నిలువుగా బాగుంటాయి అన్నమాట. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, తర్వాత ఒక 3 మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్స్ ఇలా నిలువుగా కట్ చేసి వేసేసుకోండి. ఈ ఆనియన్స్లోకి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అయితే తీసుకుందాం, సో that మనకి ఆనియన్స్ తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఉప్పు వేసేసిన తర్వాత ఆనియన్స్ ఆల్మోస్ట్ 70% మనకి ఫ్రై అయిపోయాయి అనుకున్న తర్వాత ఇప్పుడు పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసి చక్కగా ఒక్కసారి ఇలా కలుపుకుందామండి. దీంతో పాటే కరివేపాకు కూడా వేసేసుకొని చక్కగా ఒక్కసారి ఫ్రై చేసుకుందాం.
ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి అనుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోండి. వేసేసుకొని ఇది కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గ్యాస్ని ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు చక్కగా మన ఆనియన్స్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మన రొయ్యలు అయితే ఇందులోకి వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక 2 మినిట్స్ దాన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. చక్కగా ఈ మసాలాలంతా పట్టేలాగా 2 మినిట్స్ రొయ్యల్ని మనం ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 మినిట్స్ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడి, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ గసగసాలు, ఇవి వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవైతే మిస్ అయ్యద్దండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేసేసుకుందాం. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి కూడా వేసేసుకుందాం. తర్వాత గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇవన్నీ ఈ మసాలాలన్నీ చక్కగా మన రొయ్యలకు పట్టేలాగా ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మనం అయితే ఫ్రై చేసుకుందాం. 2 మినిట్స్ చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. వాటర్ నేనైతే ఈ కప్పుతో ఒక కప్పు పోస్తున్నాను. ఈ కప్పు యాక్చువల్గా 80 ml cup అనమాట. నేను హాఫ్ కేజీ రొయ్యలకి 80 ml water పోసుకుంటే మనకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట గ్రేవీ కన్సిస్టెన్సీ. ఇంకా థిక్గా కావాలి అనుకుంటే, గట్టిగా కావాలి అనుకుంటే ఇంకా కొద్దిగా లైట్గా తగ్గించుకుంటే సరిపోతుంది అనమాట. రొయ్యలు ఆల్రెడీ మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి 40 to 50% చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. మిగతా 50% ఉడకడానికి ఇలా వాటర్ పోసి మనం మూత పెట్టేసామనుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేస్తే ఒక 10 to 15 మినిట్స్లో రొయ్యలు
చక్కగా అయితే మన రొయ్యలు ఉడికిపోతాయండి. సో 10 మినిట్స్ తర్వాత చూడండి, ఇలా మూత తీస్తే ఆల్మోస్ట్ మన గ్రేవీ థిక్గా అయిపోయింది అండ్ మన రొయ్యలు కూడా చక్కగా ఉడికిపోయాయి అన్నమాట.
ఇలా రొయ్యలు చక్కగా ఉడికిపోయిన తర్వాత డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని మనం ఇప్పుడు వేసేసుకోవాలి. సో ఈ ఎగ్స్ని వేసి చక్కగా ఒక్కసారి అయితే కలుపుకోవాలండి. సో కొత్తిమీర కూడా ఈ టైంలోనే వేసేసుకుందాం. కొత్తిమీర మీరు ఈ టైంలోనే వేసేసుకుంటే చక్కగా ఉడికిపోతుందండి. లేదంటే లాస్ట్లో కూడా మీరు వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా వేసుకోవచ్చు అనమాట. ఎగ్స్ వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఎగ్స్ని ఉడికించుకున్నారనుకోండి ఒక 5 మినిట్స్. అంతేనండి, మన రొయ్యలు Egg Curry అయితే రెడీ అయిపోయింది. ఈ టైంలోనే జస్ట్ టేస్ట్ చెక్ చేసి ఉప్పు తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. ట్రస్ట్ మీ, ఈ పద్ధతిలో చేశారనుకోండి, సో మీ ఇంట్లో వాళ్ళ అభినందనలు పొందాల్సిందే. So thank you so much for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ మొత్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, హైప్ చేయడం, లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.